నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి సింహరాశి వారికి అసలు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు 1% ఇంట్రెస్ట్ అని చెప్తారు నాన్న బ్యాంక్ వాళ్ళు, చెప్తున్నా 1% ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురువుగారు, సింహరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక అసలు వీరికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతోపాటుగా అసలు వీరి ఆదాయ వ్యయాల విషయాలు కావచ్చు, రాజ్య పూజ్యాల విషయాలు కావచ్చు, అసలు విద్య ఆరోగ్య వ్యవహారాలన్నింటిలో ఏ విధంగా ఉండబోతుందంటారు?
ముఖ్యంగా నాన్న ఈ విశ్వావసునామ సంవత్సరంలో అసలు బాగా లేనటువంటి రాసులు రెండు ఉంటాయి. వాటిల్లో సింహరాశి ఒకటి. ఆదాయం 11, ఖర్చు 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. అన్నీ కూడాను వీరికి భంగంగానే కనబడుతూ ఉంది. ముఖ్యంగా సింహరాశి నుంచి 8వ స్థానంలో షష్టగ్రహ కూటమి, అలాగే అష్టమ శని, సప్తమ రాహువు, జన్మ కేతువు, ద్వాదశ కుజుడు. ఇన్ని గ్రహాల ప్రభావం ఉన్నా కొంతమేరకు గురుగ్రహ దృష్టి మూడో స్థానం మీద పడుతుంది కాబట్టి కొంతవరకు ఓకే, పర్లేదు అనిపిస్తుంది. ముఖ్యంగా వీళ్ళు అనుకున్న పనులు ఏవి కూడా సకాలంలో చేయలేనటువంటి నిరాశ నిస్పృహలతో ఉంటారు. ఒక పని ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు ప్రయత్నిస్తూ ఉంటే కాకపోతే నాలుగుసార్లు ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ ఎన్నిసార్లు ప్రయత్నిస్తూ ఉన్నా నిరాశకు గురవుతూ ఉంటే పని కాకపోతే నిరాశకు గురవాల్సిన పరిస్థితులే కదా. అంతేకాకుండా కార్యహాని కాకుండా అనుకున్న పనులు ఏవి కూడా ముందుకు వెళ్ళవు. పైగా ఈ పనుల కోసం కూడా వీళ్ళు ఖర్చు పెట్టేటువంటి ఖర్చు కూడా వృధా అయిపోతూ ఉంటుంది. ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా మూడు విధాలా కూడా నష్టపోయేటువంటి పరిస్థితుల్లో సింహరాశి ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంది. అలాగే వాహన ప్రమాదాలు, అష్టమ స్థానంలో శని, తప్పనిసరిగా వాహనాలతో ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళు కానివ్వండి, ఐరన్ బిజినెస్ వాళ్ళు కానివ్వండి, తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అలాగే వివాహం కోసం ప్రయత్నించేటువంటి ప్రయత్నాలు కూడా అంత సానుకూలంగా ఎక్కడ కనపడవు. ఇప్పుడున్నటువంటి రోజుల్లో 1, 2, 3 పెళ్లి సంబంధాలు చూస్తూ అవి కుదరపోతేనే డిప్రెషన్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్లో ఎక్కువ సంబంధాలు చూసి బాధకి గురైపోతూ మానసికంగా వ్యధకు గురవుతూ ఇలాంటి బాధపడేటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా సింహరాశి వాళ్ళకి కనపడుతూ ఉంటాయి. ఇక సంతానం కోసం కూడా అంత సఫలీకృతులు అవ్వలేరు అని చెప్పవచ్చు. సంతానం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకు కూడా సంతాన యోగం కూడా అంత పెద్దగా చెప్పుకోదగ్గంత ఆనందదాయకంగా లేదు అని చెప్పాలి. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు, సంపాదించిన సంపాదన అంతా కూడా వడ్డీలు కట్టుకోవడానికి వెళ్ళిపోవటం, రుణగ్రస్తులుగా మారిపోవటం, అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి, ఇచ్చిన అప్పులు వెనక్కి రాని పరిస్థితి, తద్వారా ఎక్కువగా ఆర్థికపరమైనటువంటి సమస్యల్లో చిక్కుకొని ఉండేటువంటి రాశుల్లో సింహరాశి ఇంకోటి చెప్పుకోవచ్చు. అలాగే రైతులు కూడా, మరి మిగిలిన వాళ్ళందరికీ అంటే రైతులందరికీ ఒకేలాగా ఉండాలి కదా అంటే ఒక్కొక్కడికి ఉండేటువంటి భూమి ఒక్కొక్క రకంగా పండవచ్చు, కొన్ని పంటలే పండవచ్చు. ఇప్పుడు ఈ పంటలు వేసుకుంటే బాగుంటుందని చెప్పి పంచాంగం సూచిస్తున్నా సరే ఇవేవి కాదు నాకు ఇష్టం వచ్చినటువంటి పంట వేసుకుంటానని చెప్పి బుద్ధి మారిపోయి ఏదో నష్టం వచ్చేటువంటి పంట వేసుకొని తద్వారా నష్టం రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే విద్యార్థులు కూడా అతి కష్టం మీద 100 మార్కులకి 35 మార్కులు పాస్ మార్క్స్, అవునా? 35 రావాలంటే 100 మార్కులు రావడానికి కావాల్సినంత కష్టాన్ని వీళ్ళు చూపించగలిగితే కనీసం ఉత్తీర్ణత పొందడానికి అవకాశం కలుగుతుంది ముఖ్యంగా. అలాగే వివాహ యోగాలు లేవు, సంతాన యోగాలు తక్కువగా ఉన్నాయి. విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నించేటువంటి వారికి మాత్రం తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారు. ఇంకోటి ఏంటంటే సింహరాశిలో ఉండేటువంటి వారు ఈ సంవత్సరం ఎవరైతే విదేశాలకి వెళ్ళాలని ప్రయత్నం చేసి సఫలీకృతులై ముందుకు వెళ్ళి అక్కడ ఉండిపోతారో అతి ఎక్కువ మంది స్థిరంగా ఉండేటువంటి వాళ్ళలో కూడా సింహరాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. వెళ్ళి కొన్ని రోజులు చదువుకోవడము, ఉద్యోగం చేయడము, రావడము కాకుండా వెళ్ళిన తర్వాత అక్కడే స్థిరత్వం కలగడానికి యోగం కలుగజేసేటువంటి సమయం ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా కలుగుతూ ఉంటుంది. అలాగే ఈ సింహరాశిలో ఉండేటువంటి వాళ్ళకి కోర్టు వ్యవహారాలు చుక్క ఎదురు చూపిస్తుంది. అవి కూడా జయం కలగడానికి అవకాశం ఉండదు. వీళ్ళ శత్రువులకి ఫేవరబుల్గా తీర్పు వస్తూ అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. తద్వారా కూడా ఆర్థిక నష్టమే. ఇక్కడ ముఖ్యంగా సింహరాశి వాళ్ళకు ఉండేటువంటి ఈ సంవత్సరంలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే, వాళ్ళు సొంతంగా తీసుకునేటువంటి నిర్ణయం కొంతవరకు పర్వాలేదు, కానీ పక్క వాళ్ళు ఏదో టెంప్ట్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మాటలు నమ్మి విని వాటి ద్వారా పెట్టేటువంటి పెట్టుబడులు కావచ్చు, లేదంటే ఏ వ్యవహారాలైన పనులైనా కావచ్చు, వాటి వల్ల ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు సొంతగా ఆలోచించి మీరు చేసేటువంటి పనులే తప్పనిసరిగా నిదానించి చేయండి. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టడం కానివ్వండి, తద్వారా కూడా నష్టం కొద్ది రోజులు మాత్రమే నడుస్తూ ఉంటుంది. ప్రైవేట్ పరమైనటువంటి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ కూడా అందని ద్రాక్షలాగానే కనపడుతూ ఉంటుంది, ఊరిస్తూ ఉంటుంది. వస్తుంది వస్తుంది అయిపోతుంది అయిపోతుంది అనుకునేటువంటి సమయానికి కూడా వాళ్ళకి పనులు కాక నిరాశ నిస్పృహలతోనే ఉన్న చోటనే ఉద్యోగం చేసుకుంటూ ఉండడమే కాకుండా కనీసం ఉన్న ఉద్యోగాన్ని కూడా కాపాడుకోవడానికి చాలా కష్టపడవలసినటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి సింహరాశి వారికి. అంటే ఉద్యోగం ఉంటుందా పోతుందా అనేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితి ఒక సింహరాశి వారికి కనపడుతుంది. అలాగే ముఖ్యంగా సింహరాశిలో ఉండేటువంటి రాజకీయ నాయకులకు కూడా వాళ్ళు అనుకున్నటువంటి పరిస్థితి నుంచి ఉండడం అనేది ఒక పరిస్థితి అయితే, దానికంటే ఒక మెట్టు తగ్గి కిందకి దిగజారేటువంటి పరిస్థితులు కూడా కనపడుతుంది. అంటే ఉన్న స్థానం పోవటం, అలాగే వస్తుంది అనుకునేటువంటిది రాకపోవటం, ప్రజా వ్యతిరేకత పెరగటం, ఇట్లాంటి లక్షణాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి వస్తే వారికి కూడా అనుకోనటువంటి ఒక ఊహించనటువంటి ధనం, అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ చేసేటప్పుడు బాగా లాభాలు వస్తాయని చెప్పి ఆలోచిస్తాను నాన్న, అది కూడా నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంది. ఇంకా వీళ్ళు ఎలా ఉండాలి ఇలాంటి పరిస్థితులు అంటే ఏదో పాతవి చిన్న చిన్న ప్లాట్లు అమ్ముతూ ఇట్లా చేసేటువంటి పరిస్థితుల్లో తప్పితే పెద్ద గొప్పగా బాగుంటుందని చెప్పడానికి మాత్రం సింహరాశి వారికి పెద్దగా అవకాశం కనపట్టలేదు అని చెప్పడానికి ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు.
కానీ గురువుగారు, మరి ఇంత కష్టకరమైన ఈ సంవత్సరం అంతా కూడా వీరు నిలదొక్కుని బతకాలి అంటే అసలు వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు ఈ సంవత్సరం అంతా కూడా?
ఒకటేనా, ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి పాదాలు పట్టుకుంటే అన్ని కష్టాలు నెరవేరిపోతాయి తప్పనిసరిగా. కష్టాలు తీరే మార్గాన్ని చూపిస్తాడు భగవంతుడు, కష్టాలు రాకుండా చెయ్యడు.
అవును.
అలాంటి సమయంలో సింహరాశి వాళ్ళకి ఇలాంటి కష్టకాలంలో ఎవరైతే ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేయిస్తారో, కనీసం ఒక 2 నెలలకు ఒక్కసారి నల్ల నువ్వులు దానం చేయండి ఎవరికైనా బ్రాహ్మడికి. ఆ విధంగా అష్టమ శని ప్రభావం తగ్గుతుంది, గురుగ్రహ మూడవ దృష్టి కలుగుతుంది కాబట్టి మూడవ రాశి మీద కొంతవరకు బెటర్మెంట్ దొరకడానికి అవకాశం కనబడుతుంది.
చాలా చక్కగా వివరించారు. అయితే సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయితో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చక్కగా వివరించారు, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.